ఇప్పుడు ఆడోళ్ళకి హార్మోన్స్ ఉన్నట్టు మొగోళ్ళకు ఉండవా?
ఉంటాయి.
మరి ఆడోళ్ళకి పీరియడ్స్ వచ్చినప్పుడు మొగోళ్ళకి ఎందుకు రావు? ఈ హార్మోన్స్ మనకు కూడా every month two three days strike లోకి వెళ్తాయి బ్రో. ఆ టైంలో మనకి ఏ పని చేయబుద్ధి కాదు, రీజన్ లేకుండా కోపం వస్తూ ఉంటది, గంటల తరబడి బర్రెల లెక్క టైంని నెమరేసుకుంటూ అట్లనే గడిపేద్దాం అనిపిస్తూ ఉంటుంది. అనిపిస్తుందా లేదా?
ఈ వీడియోలో లాగానే అమ్మాయిలకి పీరియడ్ వచ్చే ముందర హార్మోనల్ ఇంబ్యాలెన్స్ పిఎంఎస్ అని ఎట్లా అయితే ఉంటుందో అబ్బాయిలకు కూడా ఐఎంఎస్ ఇరిటబుల్ మేల్ సిండ్రోమ్ అనేది కూడా ఉంటుందన్నమాట. దాని గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఇది ఐఎంఎస్ అనేది అంత కామన్ కాకపోయినా లేట్ థర్టీస్ అండ్ అబోవ్ ఉన్న అబ్బాయిల్లో మోస్ట్ కామన్గా ఉంటుంది. ఆ నెలలో వాళ్ళు ఆ టైంలో ఎవరితోనూ మాట్లాడరు, రీజనే లేకుండా కోపం తెచ్చుకుంటూ ఉంటారు, అసలు దేనిపైన ఇంట్రెస్ట్ చూపించరు అండ్లో సెక్స్ డ్రైవ్ కూడా మీరు గమనించుకోవచ్చు. దీనికి తోడు అబ్బాయిలకు ఎప్పుడు ఫైనాన్షియల్ అండ్ వర్క్ స్ట్రెస్ ఉంటూనే ఉంటుంది. ఆ టైంలో మీరు దీని గురించి వాళ్ళతో డిస్కషన్ అనేది పెట్టకండి, ఎందుకంటే అమ్మాయిల్లో లాగా వాళ్ళు యాక్సెప్ట్ అనేది చేయరు. ఆర్గ్యుమెంట్స్కి అస్సలు రెసిప్రోకేట్ అనేది చేయొద్దు. మీరు ఎట్లా వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవాలనుకుంటారో this is the time where you understand and take a step back అనమాట. యూజువల్గా టూ టు త్రీ డేస్ తర్వాత వాళ్ళు నార్మల్ అయితే అయిపోతారు. కానీ ఎప్పుడైతే ఇది ఫ్రీక్వెంట్గా వాళ్ళ డైలీ యాక్టివిటీస్ని మీ మ్యారేజ్ లైఫ్ని కూడా ఎఫెక్ట్ చేస్తుందో అప్పుడు మాత్రం మీరు డాక్టర్ని కలవండి. Thank you.